హాయ్ గాయ్స్, ప్రపంచంలో ఉన్న ఏడు వింతల్లో గొప్ప వింత tajmahal. కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం tajmahal చూడడానికి వస్తారు. ఎంతో మంది ప్రేమికులకు ఒక తీపి గుర్తు ఈ tajmahal. ప్రేమకు చిహ్నంగా మన భారతీయులే కాదు, ప్రపంచంలోని దేశాల్లోని ప్రేమికులందరూ కూడా tajmahal ఒక ప్రేమ గుర్తుగా భావిస్తారు. అలాంటి ఇంకో tajmahal గురించి మీకు చెబుతాను. Welcome back my channel Lasya and Lokesh official. Guys, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. తన భార్య ముంతాజ్ బేగం చనిపోయినప్పుడు ఆమె ప్రేమకు గుర్తుగా ఆమెకు సమాధిగా Shah Jahan tajmahal కట్టించాడు. దానికి దీటుగా ఆయన కుమారుడు Aurangzeb తన భార్య కోసం సేమ్ అలాగే ఉండాలని అలాంటిదే మహారాష్ట్రలో Aurangabadలో ఇంకో tajmahal కట్టించాడు. మనలో చాలా మందికి ఈ రెండో tajmahal గురించి తెలియదు. ఈ tajmahalని చూడాలి అంటే aurangabad వెళ్ళి చూడవచ్చు, లేదా siridi వెళ్ళిన వారు siridi చుట్టుపక్కల ఉన్న అనేక ప్రదేశాలు చూస్తూ ఉన్నప్పుడు వాటితో పాటు ఈ tajmahal కూడా చూడవచ్చు. siridi నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో గల ఈ tajmahalను మార్గ మధ్యలో మనకి మనకున్న పన్నెండు జ్యోతిర్లింగాల్లో గ్రీష్మేశ్వర్ జ్యోతిర్లింగం కూడా అక్కడ మనకి కనిపిస్తుందండి. ఆ టెంపుల్ దగ్గర నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో చారిత్రాత్మక కట్టడం ఎల్లోరా గుహలు కూడా మనకు కనబడతాయి. అక్కడ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో గల ఈ మినీ tajmahal కూడా మనము చూడవచ్చు. ఈ మినీ tajmahalను పదహారు వందల అరవై సంవత్సరంలో Aurangzeb కట్టించాడు. అప్పట్లోనే దీనికి ఏడు లక్షల రూపాయలు ఖర్చయిందంటండి. ఈ tajmahal నుండి aurangabad railway station మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Aurangzeb భార్య దిల్రాబాను బేగం, ఆవిడకు ఐదు మంది సంతానం అండి. ఐదవ సంతానం తర్వాత ఒక రెండు నెలల తర్వాత ఆవిడ ఒక వ్యాధి సోకి చనిపోయారు. ఆ బాధలోనే Aurangzeb తన భార్యకు ప్రేమగా తన తండ్రికి మించిన సమాధిని, తన తండ్రికి మించిన tajmahalను కట్టించాలని నిర్ణయించాడు. అలా ఆయన ఆలోచనలోంచి వచ్చిందే ఈ మినీ tajmahal అండి. Aurangzeb ఎన్నో కట్టడాలు కట్టించాడండి. ఆయన కట్టించిన కట్టడాల్లో అతి పెద్దది రెండవది ఈ మినీ tajmahal అండి. దీనికోసం పాలరాయిని జైపూర్ నుండి జైపూర్ పాలరాతి గనుల్లోంచి తెప్పించి దీనికోసం కట్టించాడండి. ఈ tajmahalకు ఎంట్రన్స్ ధర పాతిక రూపాయలండి. పిల్లలకు లేవు. మనకి ఆ ఎంట్రన్స్ టికెట్ ఒక కాయిన్ రూపంలో ఇస్తారు. మేము siridi వెళ్ళినప్పుడు చివరి రోజున ఈ tajmahalని సందర్శించామండి. మేము అక్కడికి వచ్చేసరికి సాయంత్రం ఐదు అయిపోయింది. అప్పుడే లైట్గా వర్షం స్టార్ట్ అయింది. చాలా బాగుంది కదా వర్షంలో tajmahal అని చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా అదృష్టం ఏంటంటే కరెక్ట్గా ఐదున్నర దాటగానే లైట్లు వేశారండి tajmahalకి. ఆ లైట్లలో కూడా మనం చూడాలండి ఖచ్చితంగా. అద్భుతంగా ఉంటుంది, భూతల స్వర్గంలో ఉంటుందండి. నిజంగా ఆగ్రాలో ఉన్న tajmahal ఇదా రెండూ కూడా మనం చెప్పలేమండి. రెండూ కూడా అంత బాగుంటాయి. చూస్తే మీకే ఆశ్చర్యం కలుగుతుంది.
ఈ లోపల నుండి కిందకే దిల్రా బాను బేగం గారి సమాధి ఉంటుందండి. ఈ తాజ్మహల్ లోపల చాలా బాగుంటుందండి. కొంచెం పైకెక్కాక ఆవిడ సమాధిని మనం పైనుంచి చూడవచ్చు డైరెక్ట్ గా. చూశారుగా, అదేనండి సమాధి, అదే మన రాణి గారి సమాధి. అక్కడ తాజ్మహల్ చూడడానికి వచ్చిన చాలా మంది తమ కోరికలు తీర్చుకోవడం కోసం అక్కడ డబ్బులు, కాయిన్స్ అన్నీ వేస్తూ ఉంటారండి. యాభై రూపాయల కాగితాలు, వంద రూపాయల కాగితాలు, ఐదు వందల రూపాయల కాగితాలు కూడా వేస్తూ ఉంటారు. మీకు కనిపించిన ఆ చిల్లరి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ ఒక్క రోజులో వేసిన డబ్బులు అంటండి అవి. ఈ పాలరాతి మీద చెక్కిన బొమ్మలు, నగిషీలు చాలా అందంగా ఉంటాయండి. మనం వాటిని ముట్టుకుని చూస్తున్నప్పుడు ఒక కొత్త అనుభూతికి కూడా లోనవుతాం. పాలరాతి ఆ బొమ్మలు అవి కూడా. నేను కూడా డబ్బులు వేసి మొక్కున్నానండి, మరోసారి ఈ మినీ తాజ్మహల్ దర్శనం మరొకసారి కలగాలని. అయితే Aurangzeb ఇంత బాగా కట్టినా తన తండ్రి గారు కట్టిన ఆగ్రాలోని తాజ్మహల్తో ఇది అంత సరిపోదండి. ఏమైనా ఫస్ట్ ఫస్టే, సెకండ్ సెకండే. దీనికన్నా అది కొంచెం పెద్దది, అది వాస్తు కూడా చాలా పెర్ఫెక్ట్ గా ఉంటుందండి. కానీ దీనికి కట్టేటప్పుడు వాస్తు అది ఆ తాజ్మహల్ లాగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ గా లేదు, కానీ అద్భుతం. ఈ మినీ తాజ్మహల్ పగల్ ఒక రకంగా ఉంటుంది, ఒక రకంగా అద్భుతంగా ఉంటుంది. రాత్రి ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఈ లైట్ల వెలుగులో, ఆ వెన్నెల వెలుగులో అసలు చాలా అద్భుతం. మనం అక్కడ ఎంతసేపు కూర్చున్నా కూడా మనకి తనివి తీరదు. అలా చాలా చాలా బాగుంటుందండి. మేమైతే చాలా చాలా బాగా ఫోటోలు దిగాం, చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూసారా దూరం నుంచి ఎలా వెలిగిపోతుందో బంగారు వెలుగులో. బంగారు తాజ్మహల్ అనొచ్చేమోనండి, అంత బాగుంది లైటింగ్ వెలుగులో, ఆ వర్షంలో. నిజంగా మా అదృష్టం అనుకున్నాం. మేము వెళ్ళినప్పుడు లైట్ గా జల్లు పడుతూ అలా వర్షంలో తడుస్తూ తాజ్మహల్ ఎంజాయ్ చేయాలని ఎప్పటి నుంచో నాకు చిన్నప్పటి నుంచి కోరిక. నిజంగా ఆ siridi వెళ్ళాను కదా, ఆ బాబా ఆశీస్సులే అనుకుంటున్నాను. అలా వర్షంలో తడుస్తూ ఆ వెన్నెల రాత్రిలో ఆ వర్షంలో అలా తాజ్మహల్ ఎంజాయ్ చేశాను.
Bye bye to all Maharashtra. Bye bye Shirdi. Bye bye.
మీరు కూడా siridi వచ్చినప్పుడు ఈ తాజ్మహల్ ఖచ్చితంగా చూస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చెబితే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీకోసం మరిన్ని మంచి వీడియోలు అందిస్తాను. అంతవరకు బాయ్.